వైసీపీ అధినేత జగన్ రెడ్డిలా మంత్రి నారా లోకేష్ దొంగ డిగ్రీలతోనూ 10వ తరగతిలో కాపీలు కొట్టి రాలేదని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ విమర్శలు చేశారు. అనంతపురం నగరంలో మెప్మా ఆధ్వర్యంలో ఇవాళ ఆర్పీలకు ట్యాబ్లు పంపిణీ చేశారు. అనంతపురం నగరపాలక సంస్థ కార్యాలయంలో చేపట్టిన ఈ కార్యక్రమంలో ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, నగరపాలక సంస్థ కమిషనర్ బాలస్వామి, మెప్మా అధికారులు పాల్గొన్నారు. జిల్లాలో మొత్తం 720 మంది ఆర్పీలకు ట్యాబ్లు మంజూరు కాగా, అనంతపురం నగరంలో 120 మందికి ఇవాళ ఎమ్మెల్యే దగ్గుపాటి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి మాట్లాడుతూ మెప్మాలో ఆర్పీలు గతంలో అన్ని మాన్యువల్గా తమ పని చేసేవారని, ఇప్పుడు ట్యాబ్ల ద్వారా డిజిటలైజేషన్ అవుతుందని, పని వేగవంతంగా, సులభంగా మారుతుందన్నారు. మంత్రి నారా లోకేష్ తల్లికి వందనం పథకంలో పిల్లల నుంచి 2000 తీసుకుంటున్నారంటూ వైసీపీ విమర్శలు చేయడంపై ఆయన తీవ్రంగా స్పందించారు. జగన్ రెడ్డి చేసినట్టుగా అందరూ చేస్తారనుకోవద్దన్నారు. మంత్రి నారాయణ లోకేష్ ఒక క్రమశిక్షణ కల్గిన కుటుంబం నుంచి వచ్చారని, ఆయనకు నీలాగా అవినీతి చేయాల్సిన అవసరం లేదన్నారు.
మీరు కానీ పత్రికలు గమనించాలా, మెప్మా ఏపీ వాళ్ళ డిపార్ట్మెంట్ మాత్రమే ఉంది.
నెక్స్ట్ రమ్య. నిర్మలమ్మ.
నేర్చుకుంటావమ్మా అది? నేర్చుకుంటావా? ఐడియా ఉందా?
ఆన్ అయ్యింది. ఆమె చాలా పర్లేదు పర్లేదు.
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మెప్మా ఆధ్వర్యంలో దాదాపు 120 ట్యాబ్లు మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఇక్కడ పంపిణీ చేయడం జరిగింది. ఈ మెప్మా ఆధ్వర్యంలో దాదాపు స్టేట్ మొత్తం మీద 7,000 పైచిలకు ఈరోజు ట్యాబ్లు మా తెలుగుదేశం ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మా అనంతపురం జిల్లాలో 720 ట్యాబ్లు వచ్చాయి. దాంట్లో మా అనంతపురం నియోజకవర్గానికి 120 ట్యాబ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు మహిళా వ్యవస్థ ఇంత బలంగా ఉందంటే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారే కారణం. గతంలో చేసిన సంస్కరణ వల్ల ఈరోజు మహిళ బయటికి వచ్చి ధైర్యంగా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంది. అనేకమైన సంఘాలు అయితేమి, అలాగే మెప్మాలు అయితేమి, మెప్మాలో అయితే ప్రతి ఒక్కరూ ఈరోజు 2047లో భాగంగా ప్రతి ఒక్కరూ వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలని, ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ బయటికి రావాలని చెప్పేసి ఈ మా నాయకుడు ముఖ్యమంత్రి గారు ఈ సంస్కరణలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా గతంలో ఈ ట్యాబులు లేనప్పుడు డిజిటల్ ప్రతి ఒక్కరూ బ్యాంక్ కానీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ కానీ చేసుకునేవాళ్ళు కాదు. ఈ డిజిటలైజేషన్లో భాగంగా వీళ్ళకు ఉచితంగా దాదాపు ఒక్కొక్క ట్యాబ్కి 30,000 రూపాయలు ఖర్చు పెట్టి ఫ్రీగా ఆర్పీలకి ఇప్పుడు పంచడం జరుగుతుంది. ముఖ్యంగా దీనికి కారణం ఏంటంటే డిజిటలైజేషన్ వ్యవస్థను బలపడాలని, దూరం చూపుతో అంటే టైం వేస్ట్ కాకూడదని, ఎక్కడికెక్కడ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ జరగాలనే ఉద్దేశంతో మా ముఖ్యమంత్రి గారి ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే గత వారంలో తల్లికి వందనం పేరుతో ప్రతి ఇంటింటికి మేము ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదివే పిల్లలకి 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, 2,000 రూపాయలు 13,000 రూపాయలు మాత్రమే ఇచ్చి 2,000 రూపాయలు నారా లోకేష్ గారు తీసుకున్నారని చెప్పేసి ఒక కామెంట్ చేస్తా ఉన్నాడు. గతంలో మీరు 13,000 రూపాయలు ఇచ్చి 2,000 రూపాయలు తాడేపల్లి ప్యాలెస్కి చేర్చుకున్నారు. కానీ మీ మాదిరి మా నాయకుడు వచ్చినాడు కాదు. మా నాయకుడు ఒక సంపన్న కుటుంబం నుంచి వచ్చినాడు, ఒక క్రమశిక్షణ గల కుటుంబం నుంచి వచ్చినాడు మా నారా లోకేష్ గారు. నీ మాదిరి 10th class పేపర్లు దొంగ కాపీలు కొట్టి చదివి డిగ్రీలు దొంగ డిగ్రీలు తెచ్చుకొని చదివేవాడు కాదు. మా నాయకుడు నారా లోకేష్ గారు హార్వర్డ్ యూనివర్సిటీలో ఎంఎస్ చేసి వచ్చినాడు. అలాంటి వ్యక్తిని పట్టుకొని మీరు ఈరోజు కామెంట్ చేస్తా ఉన్నారు. ఇది ఖచ్చితంగా మేము ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నాం. దేనికంటే ఇది 2,000 రూపాయలు అనేది పాఠశాలకి డెవలప్మెంట్ కోసం కలెక్టర్ అకౌంట్లో వేయడం జరుగుతూ ఉంది. కానీ ఈరోజు ఆ తల్లికి వందనం పేరుతో వేసిన డబ్బులు ఇంటింటికి వెళ్ళి తల్లులను అడుగుతూ ఉంటే చాలా సంతోషంగా, చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నారు.